నమస్తే సనాతనీస్. మత విశ్వాసాలను కించపరచటం, ఆహ్వానం లేని ఇంటికి వెళ్ళడమే కాకుండా మత ప్రచారం పేరుతో ఇతర మత విశ్వాసాలను, భావనలను రాతలు, మాటలు, చేతల ద్వారా అవమానపరిచిన, కించపరిచే ప్రయత్నం చేసిన భారతీయ శిక్షాస్మృతి section twenty nine five A ప్రకారం మూడేళ్ల వరకు జైలు శిక్ష లేక జరిమానా, జైలు శిక్షతో పాటు జరిమానా విధించే అవకాశం ఉంది. Next one I P C section one fifty three A ప్రకారం దేవాలయాల సమీపంలో వైషమ్యాలు రెచ్చగొడుతూ ప్రశాంతత వాతావరణాన్ని భగ్నం చేస్తూ ఇతర మతస్థులు హిందూ దేవాలయ గోడలపై మత ప్రచారం, రాతలు, పోస్టర్లు అంటించడం, రోడ్లపై సంచరిస్తూ మత ప్రచారం, బల ప్రదర్శన నేరం. నేరానికి గాను ఐదేళ్ల వరకు జైలు శిక్ష లేదా జరిమానా. జిల్లా కలెక్టర్ అనుమతి లేకుండా మత సంబంధ కట్టడములు నిషేధం. నివాసానికి లేదా వ్యాపారం కోసం అనుమతి తీసుకున్న నిర్మాణాల్లో ప్రార్థనా మందిరాలు నడిపితే సంబంధిత అధికారులు వాటిని తొలగించవచ్చు. హిందూ మతం వదిలి క్రైస్తవ మతం పుచ్చుకున్న ఎస్సీ, ఎస్టీలు రిజర్వ్ స్థానాల్లో పోటీ చేయరాదు. వారు బీసీల రిజర్వ్ స్థానాల్లో పోటీ చేయవలసి ఉంటుంది. అలా కాకుండా ఎస్సీ రిజర్వ్ స్థానంలో పోటీ చేస్తే వారిపై చీటింగ్ కేసు కూడా పెట్టవచ్చు. ఫిర్యాదు కలెక్టర్కు మరియు సంబంధిత సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్కు సం పంపించండి. హిందూ మతం నుండి క్రైస్తవ మతంలోనికి మారిన ఎస్సీ, ఎస్టీలు ఇతరులపై ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టుటకు అనర్హులు. విదేశీయులు విజిటర్స్ వీసాపై వచ్చి క్రైస్తవ మత ప్రచారం చేయటం, క్రైస్తవ మత పరమైన ఉపన్యాసాలు చేయటం. నెక్స్ట్ నైన్టీన్ సెవెంటీ సిక్స్ సంవత్సరం నుండి మన దేశంలో విదేశీ విరాళాలు నియంత్రణ చట్టం Act forty nine of nineteen seventy six అమల్లో ఉంది. స్వచ్ఛంద సేవా సంస్థల పేరుతో ఇతర దేశాల నుండి వస్తున్న డబ్బు మత మార్పిడులకు ఉపయోగించటం ఈ చట్ట ప్రకారం నేరం. కాబట్టి అటువంటి సంస్థలను గుర్తించి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయవచ్చు.